చేద్దాం, ఇలా చేద్దాం, మంచిది. లేకపోతే బండి వేసుకెళ్ళిపోతాడు.
బ్లాక్
క్యారీ వ్యాన్ కూడా ఉంది.
హ్మ్.
క్యారీ వ్యాన్,
ఏంటిది?
క్యారీ వ్యాన్ యాంకర్లు ఎవరో వచ్చినట్టుగా ఉంది.
హ్మ్.
ఇక్కడ ఫోటో తీస్తావా?
ఆ! చేస్తాను. ఒకసారండి. ఆ! చేస్తా.
బొమ్మలు.
హ్మ్. హ్మ్.
అది ఎత్తినట్టు ఫోటో తీస్తావా?
ఏంటిది?
అదే లోపలే.
ఆ!
యా, మరి మీ అందరినీ కూడా నాన్ స్టాప్ ఎంటర్టైన్ చేయడానికి మరి జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ కూడా రెడీగా ఉన్నారు. మరి వాళ్ళందరూ
క్యాప్ అని చెప్ప, క్యాప్ ప్లీజ్.
ఏమండి, మీదుందా?
ఉంది.
50,000
ఇంటికాడ పెట్టే వచ్చారు. మే క్యాప్ అని చెప్ప ప్లీజ్.
ఉందండి మొత్తానికి.
ఏంటి అరాచకం?
అన్ని మూవ్ చేసుకోండి, త్వరగా తొందరగా మూవ్ చేసుకోండి.
మరి అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి
సార్. సార్
అందరికీ కూడా, ముఖ్యంగా bhimavaram ప్రజానీకాన్ని మొత్తానికి కూడా భోగి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో ఇక్కడ పందెం కోళ్ళు, పందెం పుంజు.
నేను ఒకసారి గట్టిగా ఇస్తారు కదా కుర్రాళ్ళందరూ కూడా.
అమ్మాయి తప్పుగా మాట్లాడకు, కుర్రాళ్ళు కాదు, మన bhimavaram వాళ్ళు రేసుకు రెడీగా ఉన్నారు.
చెప్పు
రేసు కుర్రాళ్ళు మామూలుగా ఉండదు, వాళ్ళతో పెట్టుకుంటే దబిడి దిబిడే. సో మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంత అద్భుతంగా ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి విఆర్కే గారికి, అలాగే సుధాకర్ గారికి, ఇరువురికి కూడా, సతీష్ గారికి, అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి స్టార్ట్ చేసేద్దాం కోడి పందాన్ని.
ఆ! ఆ!
సరిపోలేదబ్బా, ఇంత చప్పగా ఉంటే కోళ్ళ కూడా నచ్చింది గట్టిగా. Thank you, thank you so much.
శుభాకాంక్షలు. ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించిన బిఆర్కే గారికి, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఇక్కడికి మేము రావడానికి ముఖ్య కారణం మా పచ్చి ప్రసాద్ గారు. Thank you Prasad గారు, రావడం ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. సో thank you.
పోతే కోకా కోలా తెచ్చుకుంటారా? కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కొబ్బరి బండాలు తెచ్చుకోరు. కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కత్రినా కైఫ్ని తెచ్చుకుంటారా?
అరే ఇప్పుడు నేను ఏమన్నా సార్ అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
ఏం సార్ బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకుంటారా? బీపీయే తెచ్చుకుంటారు.
హలో, నోరు ఎందుకలా లేపుతున్నారు మీరు?
మరి నోరు తెరిస్తే నోరు లేకపోతే పోలవరం గేట్ లెగిస్తుందా?
నా గురించి మీ ఏంటి?
నా సంగతి నీకు తెలియదు. పెదనాన్న నరేంద్ర మోడీ గారు తెలుసు, నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు తెలుసు, deputy CM power star Pawan Kalyan గారు తెలుసు.
అబ్బా, ఆహా ఆహా,
Hello, for your kind information, రాత్రి ఫోన్లో మాట్లాడి నాతో జాగ్రత్తగా ఉండు.
ఏంటి రాత్రి ఫోన్లో మాట్లాడారా?
ఎస్, రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారండి.
ఏమంటారు సార్? మరి అది మీ ఫేస్ వాల్యూ అండి.
హలో, ఫేసుల గురించి కిందన్న బేసుల గురించి మాట్లాడుకు. అసలు నేను ఈ ఫంక్షన్ వచ్చి బిఆర్కే గారి ఆఫీసులో కూర్చున్నానో లేదో, అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి అయ్యి బాబోయ్ అప్పారావు గారు ఎంత అందంగా ఉన్నారండి అన్నారు.
చెరీ అదండి, ఎంత అందం కాదు అప్పారావు బాబాయ్ గారు. ఏంటి మీ మందం అని పైన బట్ట కింద పొట్ట వేసుకుని కరిమక పొడ.
అంతేనండి, ఒక మగాడు అందంగా ఉంటే ఆడవాళ్ళు తట్టుకోలేరు, ఈ లేడీ గెటప్లు కూడా తట్టుకోలేరు. దీని అమ్మ బత్తాయో. మొన్న ఏమన్నారు తెలుసా?
ఏమన్నారు?
ఏమన్నా అప్పారావు గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకులకు తెల్లగా ఉంటారండి అన్నారు.
కాదండి, తుప్పటని ప్రకారం నల్లగా ఉంటారండి మీరు. ఎవరెవరైతే పుంజులు తీసుకుని వచ్చారో వారి వారి పుంజులు చూపించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళు మరి మీ మీ పుంజును వచ్చేసి మరి చూపించండి.
దయచేసి ఇక్కడ ఎవరు నుంచోవద్దు, నుంచుంటే మళ్ళీ బయట పంపించేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి, అందరూ కూర్చోవాలి.
మొత్తానికి చేస్తూనే ఉన్నారు వచ్చినప్పటి నుంచి మొత్తానికి.
కుర్రాలను వాళ్ళు అడుగుతున్నటువంటి నిన్ను చూస్తుంటే, వాళ్ళు ఎదురుకొస్తున్నటువంటి నిన్ను చూస్తుంటే మాకు ఒకటే పాట గుర్తొస్తుంది.
నేను తీయటా.
పందెం కోడితో గజ్జల
కదా అబ్జర్వ్ చేసింది.
హ్మ్.
అది ఏది ఏది చేస్తుంటే దాని మీద వచ్చేస్తుంది.
ఏమి అనిపిస్తుంది సార్?
ఆ!
బెంగళూరుకి వెళ్ళిపోదాం.
ఏమండి గురుగారు?
చిన్న.